ప్రతిదానికి కాలపరిమితి ఉంటుంది. అది మనుషులైనా వస్తువులైనా ఎంత జాగ్రత్తగా చూసుకున్నా ఒక స్టేజికి వచ్చాక అవి మూలన పడతాయి. ప్రతిరోజు వాడే సైకిల్ అయితే ఓ 10 ఏళ్ల వరకు ఉంటదేమో. ఇక బైకులు, కార్లకు ఎప్పటికప్పుడు సర్వీసింగ్ చేస్తూనే ఉండాలి. మరి రైళ్లకు సర్వీసింగ్ చేయిస్తారా? రైళ్లకు రిటైర్మెంట్ ఉందా? ఇప్పుడు తెలుసుకుందాం. ఇండియన్ రైల్వే ఇది ఆసియాలో రెండో అతిపెద్ద రైల్వే నెట్వర్క్, ప్రపంచంలో 4వ స్థానం. మన దేశంలో ప్రతిరోజు 23 మిలియన్ల మంది ప్రయాణికులు రైలులో ప్రయాణిస్తుంటారు. ప్యాసింజర్ రైళ్లలో ఏసీ, జనరల్, స్లీపర్ ఇలా రకరకాల కోచ్లుంటాయి. ఈ ఐసీఎఫ్ కోచ్ల జీవితకాలం 25 నుండి 30 సంవత్సరాలు. అంటే ఒక ప్యాసింజర్ కోచ్ గరిష్టంగా 25 నుంచి 30 సంవత్సరాల వరకు మాత్రమే సేవలు అందిస్తుంది. ఆ వ్యవధిలో కూడా ప్రతి 5 లేదా 10 సంవత్సరాలకు ఒకసారి దానికి మరమ్మతులు చేయిస్తుంటారు. 25 ఏళ్ల సర్వీసు పూర్తి కాగానే సర్వీసు నుంచి విడుదలవుతుంది. దీని తర్వాత వాటిని ఆటో క్యారియర్లుగా మారుస్తారు. ఆటో క్యారియర్గా మారిన తర్వాత ఈ రైళ్లు ఎన్ఎంజీ కోచ్లుగా మార్చబడతాయి. ప్యాసింజర్ కోచ్ను ఎన్ఎంజీ కోచ్గా మార్చడానికి కోచ్ పూర్తిగా సీలు చేస్తారు. లోపల సీట్లు తీసేస్తారు. ఫ్యాన్, లైట్ స్విచ్ తీసేస్తారు. కార్లు, మినీ ట్రక్లు, ట్రాక్టర్లు సులభంగా లోడ్ అన్లోడ్ చేసుకునే విధంగా దీన్ని సిద్ధం చేస్తారు. ఎన్ఎంజీ కోచ్గా మార్చిన తర్వాత మరో 5 నుంచి 10 ఏళ్ల పాటు ఒక రాష్ట్రం నుంచి మరో రాష్ట్రానికి సరుకులు రవాణా చేయడానికి దీనిని వినియోగిస్తారు. అలా ఒక రైలును దాని జీవితకాలాన్ని బట్టి వివిధ దశల్లో వాడుతుంటారు. చివరికి అది దేశానికి పనికిరాదు అంటే అప్పుడు పక్కన పడేస్తారు.